నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భారత రాష్ట్ర సమితి, ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి. ఆ పార్టీలో పార్టీ అధికారం నుంచి దూరమైనప్పటి నుంచి ఏదో జరుగుతుంది. ఏం జరుగుతోంది అనే దానికి ఇదమిత్తంగా పూర్తి వివరాలు బయటకు రావట్లా. ఒకటి, పార్టీ ఓటమికి ఎవరిని బాధ్యులని చెయ్యాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు సహజంగానే పార్టీ అధ్యక్షుడిగా, కార్యనిర్వాహక అధ్యక్షులుగా బాధ్యతలు వహిస్తున్న చంద్రశేఖరరావు, అట్లాగే ఆయన కుమారుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు, ప్రధాన బాధ్యులు వీళ్ళిద్దరే. ఇంకా ఏదన్నా బాధ్యత ఉంటే అది లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ఆరు నెలల జైల్లో ఉన్న కవిత. ఎందుకంటే ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి వద్దు, ఎవరికి మళ్ళీ ఇవ్వాలి అనే విషయంలో పాత టీంని కొనసాగించాలి అనుకున్న అందరికీ టికెట్లు ఇచ్చిన నిర్ణయం కేసీఆర్. దానిని యథాతథంగా ఎటువంటి ఇది లేకుండా అమలు చేసింది కేటీఆర్. అండ్ కవిత ప్రమేయం ఏమిటంటే పార్టీ మీద అనవసరమైన రచ్చ జరగడానికి కానీ చర్చ జరగడానికి కానీ కారణమైంది. ఈ మూడు వీళ్ళ ముగ్గురి వల్లే పార్టీకి జరిగిన నష్టం. అయితే నా నాకున్న ఒక సందేహం ఏమిటంటే ఈ ముగ్గురిలో ఎవరూ కూడా ఈ బాధ్యతని ఓన్ చేసుకోవట్లే, వాళ్ళకి ఇష్టం లేదు, రైట్. ఏ ఒక్కరూ పక్క వాళ్ళ మీద తోసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ముగ్గురు ఒకే కుటుంబంలో సభ్యులు కనుక ఎవరు పక్క వాళ్ళ మీద తోసేయట్లేదు. చివరికి ఇది ఏమైందంటే కూతురికి కొడుక్కి మధ్య గొడవలా మారింది అని విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ప్రచారం అంతా ఏమిటంటే who is the next Lee sorry political heir to K C R. సహజంగానే మన కుటుంబ వ్యవస్థలో మగవాళ్ళదే వారసత్వం, ఆధిపత్యం. దానిని క్వశ్చన్ చేయడం కాదు, కానీ గతంలో రామారావు చెప్పినట్టు, ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి చెప్పినట్టు సమాన వాటా కావాలి అనే పరిస్థితిలో కవిత అడుగుతుంది అనేది ఇది. ఇప్పుడు స సోషల్ మీడియాలో కానీ మిగిలిన అన్ని చోట్ల కానీ రాజకీయ సర్కస్లో కానీ జరుగుతున్న చర్చ ఏమిటంటే సమాన వాటా కవిత అడుగుతుంది, ఇదే రచ్చాలు. ఈరోజు పత్రికల్లో వచ్చిన రెండు వార్తలు.
బీఆర్ఎస్లో ప పరిస్థితి ఏమాత్రం బాగులేదు అని చెప్తుంది. ఫస్ట్ కేసీఆర్కి కవిత లెటర్ రాయడం. సరే, బీజేపీని చాలా తక్కువ విమర్శించారు, బీజేపీ మనకి ప్రత్యామ్నాయం అయిపోతుంది గ్రౌండ్ లెవెల్లో అని మన పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి ఆమె చెప్పిన మాటలు వాస్తవమా అవాస్తవమా అనేది పక్కన పెడితే, it shows the level of in the level of problem persisting in the B R S party. This is one. రెండోది కేటీఆర్ మాట్లాడిన మాట. కేటీఆర్ నిన్న మీడియాతో మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్ ఏమిటంటే, కాళేశ్వరం కింద అంటే మేడిగడ్డ వీటి కింద కాంగ్రెస్ వాళ్లే బాంబులు పెట్టారేమో అనే అనుమానం వస్తుంది అని వ్యాఖ్యానించాడు. వాస్తవానికి అంత చదువుకుని విదేశాల్లోనూ ఉన్నత స్థాయిలోనూ ఉద్యోగం చేసిన ఒక మనిషి బహుశా అలా మాట్లాడి ఉండకూడదు. ఆయన స్థాయికి అది సరైంది కాదు. ఎందుకంటే ఇది జరిగిన వెంటనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన సంఘటన జరిగిన వెంటనే దీని మీద అనుమానాలు ఉన్నాయంటూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడము, పోలీసులు దాని మీద విచారణ చేయడము, అక్కడ ఏం లేదు అంటే వాళ్ళు అప్పట్లోనే ఇక్కడ ఏదో బాంబు పేలిందా ఇదా దానికి చేసినప్పుడు అక్కడేం జరగలేదు అని అధికారులు చాలా అది మీన్ పోలీస్ అధికారులు ఎంక్వైరీ తేల్చేశారు. తేల్చేసిన రాదు ఇప్పుడు నేను మాట్లాడే తీరు ఎలా ఉందంటే, అంటే కవిత రాసిన లెటర్ కానీ ఇతను మాట్లాడిన తీరు కానీ ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. ఎంత ఫ్రస్ట్రేషన్ అంటే they are unable to control themselves. ఆ ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ బయటకు మాట్లాడాడు, కవిత ఉత్తరం ద్వారా బరస్ట్ అయింది. రెండు, ఇప్పుడు ఈ మొత్తం సిస్టంలో బరస్ట్ కాకుండా ఆగింది ఒక్క కేసీఆర్. ఇదే పార్టీలో మొదటి నుంచి ఉంటూ రెండుసార్లు మంత్రిగా పనిచేసి కేసీఆర్ చాలా సన్నిహితుడిగా ఉన్న, ఆ పార్టీలో సభ్యుడిగా ఉన్న, ఆ సారీ ఆ కుటుంబంలో సభ్యుడిగా ఉన్న హరీష్ రావు ఈ మధ్య ఒక వివరణ ఇచ్చుకున్నాడు. ఏమని? కేటీఆర్కి పార్టీ పగ్గాలు అప్పగించినా నేను పనిచేస్తాను అంటే అది ఆయన వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, అగైన్ గోయింగ్ బ్యాక్ టు ఆ పార్టీలో జరుగుతున్న అంతర్గత వ్యవహారం ఎక్కడో ఏదో బర్స్ట్ కాబోతున్న పరిస్థితి. అది బర్స్ట్ అవుతుందా, సబ్సైడ్ అయిపోతుందా, కేసీఆర్ దాన్ని చాలా సమర్థంగా సబ్సైడ్ చేస్తాడా ఏమిటా అనేది తెలియదు. ఎందుకంటే దాదాపు నైంటీస్లో తెలుగుదేశం పార్టీలో కుటుంబంలో వచ్చిన కలహాల కారణంగానే ఆ పార్టీ బర్స్ట్ అయింది. బరస్ట్ అయిన తర్వాత ఏమైందో మనం చూసాం. It's a live example. కుటుంబ పార్టీలు కానీ నేషనల్ పార్టీ ఏ పార్టీలోనూ తేడాలు వస్తే మనుషులు బయటకు రావడము, మళ్ళీ వాళ్ళ అస్తిత్వాన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకుని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం తప్పేం కాదు, చేయాల్సిందే. ఎవరి అస్తిత్వాన్నైనా ఎవరైనా క్వశ్చన్ చేసేటప్పుడు లేదా అస్తిత్వమే లేకుండా చేసే పరిస్థితి వస్తే అస్తిత్వం ప్రూవ్ చేయాల్సిన పరిస్థితి వాళ్ళదే. లేకపోతే they will be nowhere, అసలు ఎక్కడ ఉండనే ఉండరు. దానికి ఏమి పెద్ద ఇదే లేదు దాంట్లో. అస్తిత్వం అవతలవాడు కాలు రాస్తున్నప్పుడు అస్తిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా those who are getting suppressed వాళ్ళ మీద ఉంటుంది. అది రోజు హరీష్ రావు అవ్వచ్చు, లేదా ఇదే పార్టీలో ఉండి తండ్రిని క్వశ్చన్ చేసిన కవిత అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. అది పార్టీలకి వ్యక్తులకి సంబంధించింది కాదు. అస్తిత్వం అనేది వ్యక్తిగతం. ఆ అస్తిత్వానికి సవాలు వచ్చినప్పుడు తిరగబడకపోతే, తిరగబడడం in the sense I don't say it's a fight, to stand yourself, మీ అంతట మీరు నిలబడకపోతే it's a loss not only to that person and party, for the society as well. సామర్థ్యం ఉన్న, సమర్థత ఉన్న ఒక వ్యక్తి కనుక నిలబడకపోతే అది అతను తప్పు అవుతుంది, దానివల్ల సమాజం కూడా నష్టపోతుంది. సో ఇప్పుడు అస్తిత్వం కోసం నిలబడాల్సిన వాళ్ళు నిలబడతారా, రాజీ పడతారా? మేబీ అది ఎవరు ఏమిటి అనేది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సింది. ఇప్పుడు కవిత అంటారా, లేదా పార్టీ పగ్గాలు ఇవ్వడానికి కేసీఆర్ ఏమైనా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాడని కోపంతో కేటీఆర్ ఉన్నాడా, మనకి ఏమీ తెలియదు. అంటే ఇవన్నీ ఊహలే, ఎవరైనా ఊహలే. ఎందుకంటే ఏది జరిగినప్పుడు తండ్రి కూతురు తండ్రికి కూతురు ఉత్తరం రాసింది, ఆ కూతురు రా రాసింది ఉత్తరం కూతురు వెళ్ళాల్సింది తండ్రికి, మధ్యలో బయటకు వచ్చింది కదా. సో there is something. ఇది కూడా అంతే. కేటీఆర్కి కేసీఆర్కి మధ్య సఖ్యత బాగానే ఉందా? హరీష్ రావుని ఉండనిచ్చే ఉద్దేశంలో ఉంటున్నారా? హరీష్ రావు వేరే కుంపటి పెట్టుకోవాల్సి వస్తుందా? లేదా రాజీ పడిపోయి రైట్ నాకు ఇంత అవకాశం వచ్చింది పార్టీ, రైట్ ఓకే పార్టీలో ఇబ్బంది ఉంది, I will serve the party అని అనుకుంటాడా? కవిత ఓకే నాకు కాదు కదా అన్నగారికి కదా వెళుతున్నది, మా కుటుంబంలోనే ఉంటుంది కదా, వేరే వాళ్ళకి వెళ్ళటం లేదు కదా, ఆమె నాకు సర్దుకుంటుందా తెలియదు. కానీ ఖచ్చితంగా something is growing within Bharat Rashtra Samithi.